హలో అండి, నిన్న గ్రహణం ఉందని మనందరికీ తెలుసు కదా. గ్రహణం అయిపోయిన నెక్స్ట్ డే నేను నైట్ ఏం చేశానంటే, ఎప్పుడూ అలారం పెట్టానండి. నైట్ ఎందుకో 4:30కి అట్లా అలారం పెట్టాను. పెడితే మార్నింగ్ 4:30కి అలారం వచ్చినాక ఒక 5 మినిట్స్ పడుకొని లేద్దామని చెప్పేసి పడుకున్నాను. పడుకొని లేచి చూసేసరికి 5:10 అయింది. అందుకే ఎప్పుడు నేను అలారం పెట్టాను. నేను ఈ టైంకి లేవాలి అనుకుంటే అదే టైంకి లేస్తాను. అట్లా అందుకో మన నైట్ అలారం పెట్టాను. అందుకే ఎప్పుడు నేను అలారం పెట్టాను. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ లేట్ అయిందని చెప్పి పిల్లలకు 7:30కి ఆటో వస్తుంది కదా, హడావిడిగా ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసేసి బయట కూడా ఊడ్చుకొని ముగ్గులు పెట్టేసుకొని వంట బండ కూడా ఎప్పుడు నైట్ కడిగి పెట్టుకునేదాన్ని. ఇంక ఇప్పుడు గ్రహణం ఉంటుంది ఎందుకులే అని చెప్పి నైట్ అయితే కడిగి పెట్టుకోలే, అంట్లో ఒకటే కడిగి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత వంట బండ కూడా కడిగేసుకొని ఇంకా ముగ్గులు పెట్టేసుకొని పెట్టుకున్న తర్వాత స్నానం చేసి వచ్చి పిల్లలకైతే వంట అయితే రెడీ చేశాను. వంట రెడీ చేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే 7:30కే కదా ఈరోజు ఆటో వచ్చిన తర్వాత బాక్స్ పెట్టేశాను పిల్లలకు. ఈరోజు లేట్ అయింది. ఇంకా పిల్లలు రెడీ అయిపోయి పాలు బిస్కెటే తినిపోయారండి. ఈరోజు టిఫిన్ అయితే ఏం పెట్టలే పిల్లలకి, ఇంకా పాలు బిస్కెట్ తినిపోయారు. తర్వాత దేవుళ్ళని అన్నీ స్నానం చేయించాలి కదా, మనం ఎట్లా చేస్తాం అట్లా నేను కూడా ఇంకా పిల్లలకు అన్నీ ముట్టుకున్నాను కదా, మళ్ళీ ఒకసారి నేను స్నానం చేసి వచ్చి ఇంకా దేవుళ్ళని అయితే కడిగేసాను. కడిగి ఇంకా దేవుడి రూమ్లో అన్ని పెట్టి బొట్లు పెట్టిన తర్వాత మా హస్బెండ్ అయితే ఫ్లవర్స్ అట్లా పెట్టేశాడు. పెట్టిన తర్వాత ఇంకా పూజ చేసుకొని ఇంట్లో బయట పూజ చేసుకున్నాను. హారతి ఇస్తుంటే వీడియో తీశాను కదా, నేనైతే పూజ చేస్తూ ఉంటే దీపం ముట్టిస్తూ ఉంటే అప్పుడైతే వీడియో షూట్ చేయనండి. అట్లా చెయ్యొద్దని అంటారు కదా, మనం పూజ చేసుకునేటప్పుడు వేరే వాళ్ళకి పెట్టొద్దు అంటారు కదా, అట్లా అప్పుడైతే వీడియో షూట్ చేయలేదు. తర్వాత మేము దీపారాధన చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టేటప్పుడు మా హస్బెండ్ హారతి ఇచ్చే కొబ్బరికాయ కొట్టి హారతి ఇస్తారు కదా, ఆ టైంలో వీడియో షూట్ చేశాను. ఇంకా తర్వాత పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మా హస్బెండ్ అయితే మ్యాగీ కావాలన్నాడు. మ్యాగీ ఇచ్చి నేనైతే టీ తాగేసి, నాకు మ్యాగీ ఇష్టం ఉండదు, మా హస్బెండ్కి.